దివంగత తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీ రామారావు తెలుగు ప్రజల ఆత్మగౌరవం పేరుతో స్థాపించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలుగు ప్రజల ఆత్మ గౌరవాన్ని మత విద్వేష పాలకుడు ప్రధాని నరేంద్ర మోడీ పాదక్రాంతం చేశారని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పఠాన్ మహమ్మద్ అలీఖాన్ ధ్వజమెత్తారు. కడపలోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఎన్టీ రామారావు స్థానంలో నరేంద్ర మోడీని తీసుకువచ్చారని ఆరోపించారు. అప్పట్లో ఎన్టీ రామారావు మొదలుకొని చంద్రబాబు నాయుడు వరకు అప్పటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ముఖ్యమంత్రులను ఢిల్లీ అధిష్టానానికి తెలుగు ప్రజల ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టినట్లు అనవసర రాద్ధాంతం చేసేవారన్నారు. ప్రస్తుతం సీఎం చంద్రబాబు నాయుడు స్వయంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ పథకాలు నరేంద్ర మోడీని నెత్తికెత్తుకొని పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారని విమర్శించారు.
ఏలుబడిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులను తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ఢిల్లీ అధిష్టానానికి తాకట్టు పెట్టారని పదే పదే విమర్శలు చేసేవాళ్ళు. అయితే కేంద్ర రాష్ట్రాల్లో దశాబ్దాల తరబడి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఉన్నందున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందింది. సాగునీటి ప్రాజెక్టులు, తాగునీటి పథకాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు అన్ని వర్గాల ప్రజలకు చేకూరాయి. ఈ విధంగా ఉమ్మడి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ను.